పిఎస్ డబుల్ నైన్ కి స్వాగతం మల్కాజిరి ఒక్కసారిగా కురిసిన వర్షానికి రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణం చల్లబడింది అయితే గ్రేటర్ పరిధిలోని మల్కాజిరి నియోజకవర్గం పరిధిలోని పలు కాలనీలు నీట మునిగి ఇబ్బందులకు గురయ్యాయి మల్కాజిరి సర్కిల్ పరిధిలోని మిర్జల్గూడ చిన్మయ్ కాలనీ వెంకటాద్రి కాలనీ న్యూ వెంకటేశ్వర కాలనీలతో పాటు పలు ఏరియాలలో గల్లీలన్నీ వర్షపు నీటితో నాణాలు పొంగి పొరలాయి సాయంత్రం కావడంతో ఇంటికి వెళ్లే స్టూడెంట్స్ ఉద్యోగులు ఇళ్లలోకి వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఈ వరదకు కొట్టుకొని పోయే పరిస్థితి ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఎండాకాలంలో వచ్చిన ఒక్కరోజు వర్షానికి ఇలాంటి పరిస్థితులు ఉంటే వచ్చే వర్షాకాలంలో పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అని ఆందోళన చెందుతున్నారు ఇన్ ఇన్నేళ్లుగా ఇలాంటి సమస్యలలో సతమతం అవుతున్న రాజకీయ నాయకులు జిహెచ్ఎంసి అధికారులు ఏం చేస్తున్నారు అని నిలదీస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు చూడు ఎంత పరిస్థితులు ఎగరందరకాల రోడ్లు మరి మోరు నీళ్ళు రావన్నారు అవి రావన్నారు ఇవి రావన్నారు ఏవి రావన్నారు మరి నీళ్ళు ఇంతకనం వస్తున్నాయి మరి చెప్పండి చిన్న వర్షానికి నీళ్ళు వస్తున్నాయి ఒకరి వరికి నీళ్ళు వస్తాయి బండ్లు కొట్టకపోతుంది మనుషులు కొట్టకపోతున్నారు దాని ఎండాకాలమే మరి

కొంచెం మంచిగా జీవ నడవని కూడా మాకు జాగాలేదు ఇబ్బందిగా ఉన్నాం ఇది ఒక కనీసం ఊరుకుంటున్నావు కదా ఇంత బురద దాంట్లో ఎంత భయంకరమైన డెంగ్యూ మలేరియా జ్వరాలు ఎన్నో వచ్చినా గానీ మేము అసలు ఎవరికి చెప్పాలో అర్థం కూడా చాలా ఫేస్ చేసాము కానీ ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు కానీ వర్షాకాలం లేకుండా ఇంత వరద వరద వస్తుంది ఎండాకాలంలోనే ఇప్పుడు ఇంతవంటిగా ఒక భయం అండి మాకు ఈ చేయవలసింది డ్లు తొగేసారు ఒక చుట్ట నీళ్ళు రాదని చెప్పిండ్రు లక్షలు లక్షలు పెట్టి ఇగో ఇట్లా హైట్లు కట్టుకున్నాము గేట్లు వేసుకున్నాము ఎత్తులు వేసుకున్నాము అన్నీ చేసుకున్నాం వాసు లేకున్నా పర్వాలేదని అన్నీ చేసుకున్నాము అయినా ఇగో చిన్న వర్షానికే ఇంకా సీనియర్ సిటిజన్స్ ఉండే చోట్ల ఇంత పెద్ద వర్షాలు వస్తే నైట్లో కరెంట్ కూడా ఉండదు ఒక్కొక్కసారి ఇవాళ కూడా కరెంట్ లేదు డే టైంలో వచ్చింది ఓకే మానవల నుండి వస్తుంది రోడ్డు నిత్యలు వస్తుంది ఎక్కడి నుండి మేము ఎవరు కాపాడతారు మమ్మల్ని చెప్పండి ఇప్పుడు కాంట్రాక్టర్లు పెంచుతున్నారా కాంట్రాక్టర్లకి డబ్బులు ఇస్తున్నారా అన్నీ తోవేసి పెట్టేస్తాయి మన రోడ్లని దుమ్ములు మేమే భరించాలా వర్షాలు వస్తే నీళ్ళు మా భరించాలా మోరీ నీళ్ళన్నీ మేమే భరించాలా ఏమొస్తుంది మాకు చెప్పండి లాభం ఏంటి మీరు వచ్చి ఎవరికి చెప్పుకోవాలి మేము ఇంకెవరు ఉన్నారు చెప్పడానికి మీకు ఇచ్చిన ఉన్నారు ఇక్కడ నీళ్ళు వస్తాయి గత పది సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్చుకుంటున్నారు అయినా ఏ ఒక్క ప్రజానాయకుడు కానీ కార్పొరేటర్ గాని ఎమ్మెల్యే కానీ ఇటు వచ్చి చూసింది లేదు ఓట్లు వచ్చినప్పుడే వచ్చి అడుగుతారు తర్వాత మళ్ళీ కలిపియారు దయచేసి మా ప్రాబ్లంని మీరందరూ గుర్తించి ఎమ్మటే పరిష్కరించాలి నాది శ్రీనివాస కావాలండి ఐదు గంటలకు దుకాలం పోవాలి ఏడైతుంది ఈ వర్షం కారణంగా ఇట్లకెళ్ళి బయటకు వెళ్ళలేదు ఇళ్ళలోకి కూడా నీళ్ళు వచ్చినాయి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇప్పుడు ఎండాకాలం ఇట్లా ఉంటే పరిస్థితి రాను రాను వర్షాకాలము ఎంత ఇబ్బంది అవుతుందో మీరందరూ గమనించవలసిందిగా ప్రజల్ని కోరుకుంటున్నారు మీరు కూడా కొద్దిగా అర్థం చేసుకోవాలి ఈ వర్షం వచ్చినప్పుడే మీరు వచ్చి ఈ తగు సూచనలు కానీ ఈ పబ్లిక్ యొక్క పరిశీలనలు కానీ ఈ కాలువలు ఏ విధంగా పోతున్నాయి ఒకప్పుడు ఇన్ని గణం లేకుంటే నీళ్లు ఈసారి చాలా చిన్న వర్షానికి ఇట్లా వస్తే రాను రాను వర్షాకాలం వస్తే నీళ్లకు ఎంత ఇబ్బంది అవుతుంది ప్రజలకు కూడా లేకుండా అయిపోతుంది మీరందరూ గమనించాలి ప్రజలు చాలా సమస్యలు ఉన్నారు కొద్దిగా దయచేసి మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు అండి నేను రమేష్ వాసిని ఈ వర్షాకాలం కాదు ఎండాకాలం కాదు ఎండాకాలంలో ఇలా వర్షాలు వస్తాయి మా పరిస్థితి ఏంటి ఎండల వర్షాలన్నీ పడింది మీరు దీన్ని పరిష్కారం చేయండి ఎమ్మెల్యే గారు దయచుకోండి మా మిజాలు కూడా చూడండి దోమలు విపరీతంగా వస్తున్నాయి దీనివల్ల డెంగ్యూ వస్తుంది జ్వరాలు వస్తున్నాయి దీన్ని పరిష్కరించేది ఎవరు అందర ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను కౌన్సిలర్ గారిని కోరుతున్నాను దయచేసి మా బాధను అంగీకరించండి కష్టం ఇప్పుడు మా రోజు కడికెళ్ళ పొద్దున్న పనికి లేచిపోతున్నాం వీళ్ళంతా అంటారు అంత అంటే ఇలా కూర్చున్నా గడ్డి చెప్పిన